యోసేపు ఏం చేశాడంటే ఐగుప్తుకి వెళ్ళిన తర్వాత ఐగుప్తు సేనాధిపతి ఇంట్లో సేనాధిపతి ఇంట్లో అతన్ని పనికి తీసుకున్నారు. అంటే అమ్మేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే బానిసలుగా అమ్మేస్తారు. యోసేపుని సహోదరులు ఇస్మాయేలీలకు అమ్మేశారు, మిద్యానీయులైనటువంటి ఇస్మాయేలీలకు అమ్మేశారు. ఇస్మాయేలీలు ఎవరికి అమ్మేశారు? ఐగుప్తు వాళ్ళకి అమ్మేశారు. అప్పట్లో ఏముండేదంటే బానిసత్వం ఉండేటువంటిది అనమాట. అప్పట్లో ఇప్పుడు ఒక మనిషిని తీసుకువెళ్ళి ఒక వ్యక్తికి అమ్ముతూ ఉంటే ఆ వ్యక్తి కొనేటువంటి వ్యక్తి ఇంత ఇంత డబ్బు లేకపోతే ఇంత ధనము, ఇంత వెండి, ఇంత బంగారం ఇచ్చేటువంటి వాడు అనమాట. ఆ కొన్నటువంటి వ్యక్తి ఇతనిని బానిసగా చేసుకొని అనేకమైనటువంటి పనులు చేయించేటువంటి వాడు, వెట్టి చాకరీ పనులు చేయించేటువంటి వాడు. అందుకని మనం చూస్తాం నిర్గమకాండ మొదటి అధ్యాయంలో ఐగుప్తి ఐగుప్తీయుల ప్రజలు, ఫరో రాజు ఇశ్రాయేలు ప్రజల్ని వెట్టి చాకరీ పనులు చేస్తున్నట్టుగా మొదటి అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. బానిసత్వం అనేటువంటిది ఆ రోజుల్లో ఉందన్నమాట. బాగా బహు బానిసత్వం అనేటువంటిది ఆ రోజుల్లో పూర్వకాలంలో ఉండేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. యోసేపును కూడా ఐగుప్తులోకి వెళ్ళిన తర్వాత ఐగుప్తులో అతను పోతీఫర్ ఇంట్లో పనికి చేరాడు. పోతీఫర్ ఎవరు అంటే రాజు దగ్గర పనిచేస్తూ ఉన్నటువంటి సైన్యాధిపతి, ఫరో దగ్గర పనిచేస్తూ ఉన్నటువంటి సైన్యాధిపతి ఇంటిలో పనికి చేరాడు. అక్కడ పనికి పెట్టుకున్నారు. ఆ ఇంటిలో మొత్తం కూడా, పోతీఫర్ ఇంట్లో మొత్తం కూడా చాలా చక్కగా యోసేపు అన్ని విషయాల్లో కూడా అతను తెలివి కలిగి, జ్ఞానం కలిగి, దేవుడికి ప్రార్థన చేసుకుంటూ, భక్తిని చేసుకుంటూ ఆ పోతీఫర్ ఇంట్లో అద్భుతమైనటువంటి విధంగా రాణిస్తూ ఉన్నాడు. అంటే యోసేపు వలన పోతీఫర్ యొక్క గృహము కానీ, పోతీఫర్ యొక్క పనులు కానీ, అతని ఇల్లంతా కూడా ఆశీర్వదించబడుతూ ఉంది. ఎవరి వలన? ఎవరి వలన? యోసేపు వలన ఆశీర్వదించబడుతూ ఉన్నది. యోసేపు చేస్తూ ఉన్నటువంటి ప్రతి పనిని కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆ ఆశీర్వాదం అనేటువంటిది స్పష్టంగా మనకి ఐగుప్తు సైన్యాధిపతి అయినటువంటి పోతీఫర్ ఇంట్లో కనపడుతుంది అన్నమాట. హల్లెలూయా. అయితే ఇది రెండవ పార్ట్. ఆ పోతీఫర్ ఇంట్లోని పోతీఫర్ భార్య ఐగుప్తు మీద కన్నేసింది అనమాట. కన్నేసినప్పుడు అతను అక్కడి నుండి తప్పించుకొని అక్కడ ఆమెతో ఒక మాట అంటాడు, దేవునికి విరోధంగా ఇంత ఘోరమైనటువంటి పాపము నేను చేయుదునా అని ఆమె దగ్గర నుంచి తప్పించుకొని ఎక్కడికి వెళ్తాడంటే బయటకు వస్తారు. అందరూ కూడా అక్కడ సమావేశమై అతన్ని ఏం చేస్తారంటే ఆ స్త్రీ యొక్క పోతీఫరు యొక్క స్త్రీ యొక్క మాటలు విని యోసేపుని ఏం చేస్తారంటే జైలుకు పంపిస్తారు. హల్లెలూయా. వాస్తవానికి ఇది కూడా ఒక పాటకు మనం తీసుకోవచ్చు. ఐగుప్తులో ఉన్నటువంటి జైలుకు పంపిస్తారు యోసేపుని. నిజంగా అద్భుతమైనటువంటి విధంగా అతని యొక్క జీవిత చరిత్రను మనం చూడగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభుల వారిని కూడా జైలుకు పంపిస్తారు, తీర్పు ఇచ్చి జైలుకు పంపిస్తారు. యోసేపును కూడా జైలుకు పంపిస్తారు. అక్కడ చాలా కాలము జైల్లో ఉంటాడు యోసేపు. జైల్లో ఉన్న తర్వాత రాజుగారికి ఒక కల వస్తుంది. ఈయన జైల్లోనే ఉంటాడు, రాజుగారికి ఒక కల వస్తుంది. అంతకంటే ముందు రాజుగారి దగ్గర పనిచేసేటువంటి పానదాయకుడిని, భక్ష్యకారుణ్ణి తీసుకొచ్చి ఎక్కడ వేస్తారంటే జైల్లో వేస్తారు. జైల్లో వేసినప్పుడు ఈ పానదాయకుల అధిపతి ఎవరైతే ఉంటారో అతను యోసేపు పరిచయం అవుతాడనమాట. హల్లెలూయా. చూడండి, నలభైవ అధ్యాయము మొదటి నుంచి కనుక మనం చదివితే అవి మనకు కనిపిస్తూ ఉంటాయి. అటు పిమ్మట ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారుడు తన ప్రభు అయిన ఐగుప్తు రాజు ఎడల తప్పు చేస్తారు. కనుక ఫరో పా పానదాయకుల అధిపతి అయిన భక్ష్యకారుల అధిపతి అయిన తన ఇద్దరు ఉద్యోగస్తుల మీద కోపపడి వారిని చెరసాలలో ఉంచుటకై రాజు సంరక్షక సేనాధిపతికి అప్పగించింది. అది యోసేపు బంధింపబడినటువంటి స్థలం. అయితే యోసేపుని ఎక్కడ బంధించారో కరెక్ట్ వాళ్ళిద్దరిని కూడా తీసుకొచ్చి అక్కడే వేస్తారు. హల్లెలూయా. అయితే ఈ యోసేపు వారికి వచ్చినటువంటి కలలు ఏవైతే ఉంటాయో, భక్ష్యకారుడికి పానదాయక అధిపతికి ఒక కల వస్తుంది అనమాట. ఆ కళలు కూడా ఇద్దరు యోసేపుకి చెప్తారు. యోసేపుకి చెప్పినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది చూద్దాం ఒకసారి. ఆ ఎనిమిదవ వచనం నుంచి మనం చదువుకుందాం. నలభై అధ్యాయం ఎనిమిదవ వచనం. అందుకు వారు మేము ఆ కలలు కంటే వాటి భాగము ఆ లేరని ఆ అనగా యోసేపు వారిని చూచి ఆ ఆ మీరు దయచేసి ఆ కలలు నాకు వివరించి చెప్పుడని. అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపును చూచి ఆ ఒక ద్రాక్షవల్లి ఆ ఆ ఆ ఆ ఆ ఆ వికసించెను, దాని గెలలు ఆ అయితే ఇది ఇటువంటి కల మన భక్ష్యకారుడు కూడా వస్తుంది. యోసేపు ఉన్నటువంటి ఆ జైల్లో వీళ్ళిద్దరిని వేస్తారు. అది ప్రత్యేకమైనటువంటి జైలు. జైల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. పూర్వము ఇప్పుడు జైల్లో చాలా రకాలు ఉంటాయి. కఠినమైనటువంటి నేరస్తుడికి ఒక ఒక జైలు ఉంటుంది, అంటే ఆ ప్రత్యేకమైనటువంటి గదులు ఉంటాయి. మామూలుగా నేర నేరం చేసేటువంటి వాళ్ళకి మరొక గదులు ఉంటాయి. అంటే జైళ్ళలో కూడా రకాలు ఉంటాయి. సో యోసేపు ఉన్నటువంటి జైలుకి, యోసేపు బంధింపబడినటువంటి ఆ స్థలానికి వీళ్ళిద్దరిని కూడా తీసుకొచ్చి అందులో వేశారు. వీళ్ళిద్దరికీ కలలు వస్తాయి. యోసేపుకు దేవుడిచ్చినటువంటి అద్భుతమైనటువంటి వరం ఏంటి అంటే కలలు వివరించేటువంటి వరం ఉంది ఆయన దగ్గర. ఎవరి దగ్గర? యోసేపు దగ్గర. అది దేవుడు ఆయనకి ఇచ్చాడు. యోసేపుకి పదమూడేళ్ళప్పుడు, అంతేనా? ముప్పై ఏడవ ముప్పై ఏడవ అధ్యాయం కనుక మనం చూస్తే యోసేపు పద పదిహేడేండ్ల వాడై, సారీ పదిహేడు సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? పదిహేడు సంవత్సరాల వయసు అప్పుడు యోసేపుకి కల వచ్చింది. రెండు కలలు వచ్చాయి. ఒక కల ఎవరికి చెప్పాడు? మొదట తన సహోదరులకు చెప్పాడు. ఆ కలను తానే అర్థం చేసుకొని తన అన్నదమ్ములకు చెప్తే అన్నదమ్ములు మేముందు మేము మేమందరం నీ ముందు వంగుతామా, నీ ముందు సాగిల పడతామా అని ఆయన ఎదరికిచ్చారు. తర్వాత రెండవ కల సూర్యచంద్ర నక్షత్రముల గురించి అతని ముందు సాగిల పడ్డట్టుగా అతని కల వస్తే యాకోబుకి వెళ్ళి చెప్తాడు. యాకోబు కూడా ఆ కలను తిరస్కారం చేస్తాడు. యోసేపుకి వచ్చినటువంటి కలను తీసివేస్తాడు. ఏంటి మేమందరం కూడా నీ ముందు వంగాలా, నీ ముందు సాగిల పడాలా అని ఆ కలని ఏం చేస్తాడంటే తిరస్కరిస్తాడు. అయితే ఇక్కడ మనం కనుక చూస్తే కలలు ఎవరికి వచ్చాయి? భక్ష్యకారుడికి, అలాగే పానదాయకుల అధిపతికి ఇద్దరికి వచ్చాయి. ఇద్దరికి వస్తే వీరి యొక్క కలను వివరించి చెప్తారు. వివరించి చెప్పిన తర్వాత భక్ష్యకారుణ్ణి శిక్షిస్తారు. పానదాయకుల అధిపతిని ఏం చేస్తారంటే బయటికి తీసుకువస్తారు. యోసేపు అక్కడ ఉన్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడు వీళ్ళిద్దరు కూడా జైల్లో ఉంటారు. యోసేపు వారి యొక్క కలలకు అర్థం చెప్పగానే పానదాయకుల అధిపతి అతనిని, నేను బయటకు వెళ్ళిన తర్వాత నిన్ను విడిపిస్తాను, రాజుగారికి చెప్తాను, రాజుగారికి చెప్పిన తర్వాత నిన్ను విడిపిస్తానని మాట ఇస్తారు. మాట ఇచ్చిన తర్వాత అతను మర్చిపోతాడు. దగ్గర దగ్గర ఒక రెండు మూడు సంవత్సరాలు గడిచిపోతుంది. యోసేపు అప్పటిదాకా జైల్లోనే ఉంటాడు. జైల్లో ఉన్న తర్వాత మరి ఆ చూడండి, రెండేళ్ళు పానదాయకుల అధిపతి బయటకు వచ్చిన తర్వాత రెండేళ్ళు కూడా యోసేపు జైల్లోనే ఉన్నారు. నలభై ఒకటో అధ్యాయం మొదటి నుంచి మనం ఒకసారి చదువుదాం.
ఆ రెండేళ్ళు గడిచిన తర్వాత ఫరో ఒక కల కన్నాడు. అయితే ఇప్పుడు కల ఎవరికి వచ్చింది అంటే ఐగుప్తు రాజు అయినటువంటి ఫరోకు వచ్చింది కల. మీరు అందరు కూడా వింటున్నారా? మీరు వింటున్నారనే చాలా నిదానంగా చెబుతూ ఉన్నాను. ఇప్పుడు కల ఎవరికి వచ్చింది? మొదట కల ఎవరికి వచ్చింది అంటే యోసేపుకు రెండు కలలు వచ్చాయి, అది అయిపోయింది. జైల్లో యోసేపు ఉన్నప్పుడు పానదాయకుల అధిపతికి భక్షకారుడికి కల వచ్చింది, అది అయిపోయింది. మరలా ఇప్పుడు కల ఎవరికి వచ్చింది అంటే ఫరోకు వచ్చింది కల. ఫరోకు కల వస్తే ఆ కలని ఐగుప్తులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆ కళను వివరించడానికి తీసుకుని వస్తారు. మంత్రసాలను కానీ, లేకపోతే శకునగాండ్రు కానీ, లేకపోతే జ్యోతిష్యం చెప్పేటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ఆ ఏమంటారు పంచాంగం చూసేటువంటి వారిని కానీ, ఇలా ప్రతి ఒక్కరిని కూడా ఆ కళను వివరించడానికి తీసుకుని వస్తాడు. మంత్రులకి ఆజ్ఞ ఇస్తాడు, నాకు నాకు కళ వచ్చింది, దానివల్ల నేను చాలా చింతిస్తూ ఉన్నాను, ఆ కళ ఏంటో నాకు ఇప్పటికి అర్థం కావట్లేదు. మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, జ్ఞానులు అని చెప్పుకునేటువంటి ప్రతి ఒక్కరిని కూడా రాజు దర్బారుకు రావాలి. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా వచ్చి నేను చెప్తూ ఉన్నటువంటి కళ ఏదైతే ఉన్నదో దాని యొక్క భావం నాకు తెలియచేయాలి అని అందరినీ పిలిపిస్తాడు. ఎవరు? రాజుగారు అందరినీ పిలిపిస్తాడు, ఫరో రాజు. కానీ ఆ కళకు సరైనటువంటి అర్థము ఆ దేశంలో ఎవ్వడు కూడా చెప్పలేకపోతాడు. అప్పుడు అప్పుడు యోసేపు ఎక్కడున్నాడు? చెరసాలలో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు. హల్లెలూయా, జైల్లో ఉన్నాడు. మనం ఒకసారి ఆ పన్నెండవ వచనం, నలభై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. ఆ ఆ ఆ ఆ ఒక హెబ్రీ పడుచువాడు ఆ ఆ ఆ మా కలలను మేము వివరించి చెప్పినప్పుడు ఆ ఆ హల్లెలూయా. ఈ సమయం వచ్చింది, రాజుగారి కోపం వస్తుంది బాగా. ఎవరు చెప్పట్లేదు. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి శకునాలు కానీ, జ్యోతిష్యులు కానీ, లేకపోతే ఇంకెవరైనా కానీ ఎవరు కూడా ఆ కళ యొక్క భావమును రాజుగారికి వివరించట్లేదు. వివరించకపోయేసరికి ఆ పానదాయకుల అధిపతి డైరెక్ట్గా రాజుతో చెప్తూ ఉన్నాడు, రాజుగారు రాజుగారు మరి మేము జైల్లో ఉన్నప్పుడు ఒక హెబ్రీ పరచువాడు, అంటే యవన యవనస్తుడు, మా మా కలలో వస్తే అతనే చెప్పాడు, ఇదిగో మీ యొక్క కలను కూడా అతను చెప్పగలడు అని అతని చెరసాల నుండి బయటికి తీసుకువస్తాడు.